మా ఇవ్వు tablets ఇవ్వు. చూడు చూడు చందు, tablets తీసుకొని ఎన్ని నాటకాలు ఆడుతుందా. బాయ్ ఇవ్వు ఇవ్వు. ఇదిగో కర్రేదే. కర్ర ఎత్తుకొచ్చేనా? కర్ర ఎత్తుకొచ్చేనా?
This is with medical.
ఇవ్వు మాయ్.
అవి అది.
ధాత్రి.
One is used only. One is used.
ఇవ్వు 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 ఇవ్వు.
ఇదిగో ఇవి తీసుకో.
అమ్మా నాకు
ఇవ్వు ఇవ్వు ఇంకా ఇవ్వు. చూ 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 చూడు మాయ్.
ఇదిగో ఇవి తీసుకో అమ్మా. అవి అవి ఇచ్చే.
అవి తీసుకొని అది ఇచ్చే, అది ఇచ్చే. అది ఇచ్చే. అది చూడు.
కాకి ఎత్తుకెళ్ళిందమ్మా.
ఏమైంది?
ఇదిగో సరే ఇదిగో.
కొట్టు.
ఏంది?
డాడీ కొట్టు ధాత్రి, డాడీ కొట్టు.
నన్ను కూడా నువ్వు ఏడుస్తావేంది? మళ్ళీ ఎందుకు వచ్చినావు నా దగ్గరికి?
ఏమైంది ధాత్రి? కాకెత్తుకెళ్ళిపోయిందా? అవ్వా, కాకెత్తుకెళ్ళిందా?
నా దగ్గర ఏడ ఉండదు కాకి ఎత్తుకెళ్తే నేను.
కాకెత్తుకెళ్ళిందంటమ్మా.
లేదమ్మా, చూసుకో, ఇదిగో చూసుకో.
లేనా?
లేదు.
అదిగో.
ఇదిగో చూసుకో, లేదు ఇదిగో.
No no.
లేదు.
నో నో, ఎవరు తీసుకోలేదు పో.
యాడ కాకి ఎత్తుకెళ్ళిపోయిందంటే మళ్ళీ.
జరుగంట అట్లా జరుగు. అదిగో చూసుకో, డాడీ దగ్గర లేదు. లేయంటబ్బా చందు, లేయంటట్లేదు.
అమ్మ దగ్గర చూడు.
సరే.
అమ్మ కాకి దగ్గర చూడు.
ఏమైందనా? కాకెత్తుకెళ్ళిపోయిందా? పోనీలే.
Daddy, we can open this.
ఇప్పుడు ఏది బట్
ఇంకోటి చూడు.
ఇదిగో సరే, ఇది తీసుకో, ఇది ఇది తీసుకో నువ్వు, ఇది తీసుకో.
ఇది నీది.
ఇది తీసుకో మాయ్, ఇది తీసుకో. ఒప్పదు ఈ పిల్లకి.
డాడీ.
వెయ్యి అది. ఎలా జంబడదానా?
వేసుకో, వేసుకోలే.
ఏయ్ ఛీ.
నాకొద్దు, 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 డాడీకి వేసుకో. అది ఏమైంది?
ముడ్డ ఎదిరింది. వాడి మీద వస్తుంది. ఏ హాయ్ అప్పలు పడతాయి. కథలు పడుతున్నావా? హాయ్.
నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు. తాబలేదు. అది ఎట్టుంది తెలుసా రాత్రి ఎట్లా ఎత్తుకుంటుంటే అది మనం పెళ్ళిళ్ళ తర్వాత అది పెడతాం చూడు, ఏందదో ఏమంటారు చేయండి దాన్ని, ఒడిహాచి కాదు, ఆ శేష శేష, ఆ శేష పెడుతుంది రాత్రి.
ఏ ఛీ. ఒడిబాల. బియ్యం పెడతారు శేష బియ్యం.
నాకొద్దులే, నాకు పెట్టొద్దులే, ఇదిగో నాకు పెడుతుంది, నాకు పెట్టొద్దులే, మీ డాడీకి పెట్టుపో.
ఏం నోట్ ఏ, ఛీ. మాయ్.
ఏం లేసి మరి పెట్టకపోతే. అదిగో శాష పెడుతుంది ఆ పిల్ల, అదిగో శాష పెడుతుంది. నాకుద్దు, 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 అది డాడీకి పెట్టుకో, నాకుద్దు. చందమామేడి.